ఈ రోజు ఇస్తున్న మరి కోటా బియ్యం కానీ, ఉపాధి హామీ కానీ, ఇన్సూరెన్స్ కానీ, ఏదైనా ఏది మాట్లాడినా అది కేంద్రం నుంచి వస్తుంటే దాని మీద అంత మాత్రం జగన్మోహన్ రెడ్డి వేసి అంతా నేను ఇస్తున్నానంటే ఇది ఎక్కడి వరకు న్యాయం? మరి ఇస్తున్న ఈ రోజు ఇస్తున్న సంక్షేమ పథకాలు నేను ఇస్తున్నానని అబద్ధం చెప్పుకొని మరి సంక్షేమ పథకాల గురించి భారతీయ జనతా పార్టీకి చెప్తుంటే మరి తాతకు దగ్గులు నేర్పినట్టే కదా. ఈరోజు నా చెల్లెళ్ళు, నా అక్కలు, నా తమ్ముళ్ళు, నేను మీ ఇంట్లోని ప్రతి ఒక్కరికి నేను చాలా మరి సహాయం చేసేస్తాను, నా చాలా దయా హృదయం అంటున్నాడు. ఒక్కసారి ఎముకే లేని చేతికి మీరు దయ గురించి మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారికి దయ గురించి మాట్లాడడం ఎక్కడన్నా హాస్యాస్పదం కాదా? మీరు రైతుల్ని రోడ్డు రోడ్డు మీద వదిలేస్తే తన సొంత డబ్బులతో వాళ్ళని ఆదుకొని అందాక మా ప్రభుత్వం వచ్చినంత వరకు మీరు బతకండి అని చెప్పి ఊరు ఊరు తిరిగి చేసిన వ్యక్తికి మీరేమో మీరు కథలు మొదలెట్టి కథలు చెప్తా ఉంటే, అందుకనే ఈ రోజు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి ముగ్గురు కలిశారు.